వారు వస్తుంటారు, పాత వారు వస్తుంటారు, వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూర్ వజ్రం లాంటి వారు. అటు 10 తరాలకి ఇటు 10 తరాలకి వజ్రం, కోహినూర్ వజ్రం ఎలాంటి విలువ అలాంటి నాయకుడు దొరకడం రాష్ట్రానికి, భారతదేశానికి ఒక అదృష్టం. అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర మేమందరం పనిచేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు. డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం నిర్వహిస్తున్నాం. జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం. మా టిడ్కో చైర్మన్, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమండి, కార్పొరేషన్ ఎలక్షన్లు అయితేమి దగ్గరగా ఉన్నాయి. వాటికి మనం అందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. పని చేస్తాం కూడాను. ఈరోజు జిల్లాలో కూటమి ప్రభుత్వం చాలా నవ్వుతో నవ్వుస్తు అన్నట్టు పనులు చేస్తున్నారు. సూపర్ 6 అయితే అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలంతా కూడా మేమందరం కలిసి నాయకుల దగ్గర తీసుకెళ్ళి ఏదైనా సమస్య ఉంటే కూడా మేమందరం పోయి వాళ్ళకి పనిచేస్తున్నాం. రేపు త్వరలో వచ్చే పంచాయతీ ఎలక్షన్కి, కార్పొరేషన్లకి మనం అందరం తయారయ్యి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ కార్పొరేషన్ని తీర్చిదిద్దుతూ మనం తీసుకున్న స్థానాలని 100% గెలిచేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా 100కి 100% ఎట్లా వచ్చిందో మనం కూడా అదే విధంగా కష్టపడి పనిచేసి నాయకుల్ని సెట్ చేసుకొని అందరి అడుగుజాడల్లో మనం పయనించాలి.
ఈయన రాష్ట్ర రాజకీయాల్లో కూర్చొని ఆయన పేరు రాస్తాడు. ఎవడో ఎవరినో తిడితే నాకు సారీ చెప్పాలని చెప్పి జాతీయ మీడియా ప్రతినిధిగా పనిచేస్తున్న మా వేములపాటి అజయ్ గారు చెప్తారు.
సొంత జిల్లా అని ప్రేమతో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ సమన్వయపరుస్తుంటే ఒక్కరు కాదు, గతంలో ఇన్ఛార్జ్ పదవులుగా ఉన్న అనేక మంది వ్యక్తులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం జనసేనలో చిచ్చులు పెడుతున్నారు. ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, రాబోయే ఇన్ఛార్జ్ పదవులు అయితేమి జిల్లా కేంద్రంగా పనిచేయాలి, అక్కడ పనిచేసిన వాళ్ళకే చేస్తామని చెప్పడంలో తప్పు లేదు. మీరు రాసుకోండి, గతంలో పనిచేసి జిల్లా కార్యాలయ కేంద్రానికి రాకుండా ఎవరైతే బయట దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకోరండి. పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్గా పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నాం. ఎవరైతే సొంత ప్రయోజనాలకి ఇక్కడ రాకుండా చెప్తున్నారో, నేను క్లియర్గా చెప్తున్నానండి, వేములపాటి అజయ్ అన్న గారికి ఇక్కడికి వచ్చి ఏదో పదవి అనుభవించాలి, ఏదో కొత్తగా తీసుకోవాలని అయితే లేదు. స్టేట్కి ఏపీ టిడ్కో చైర్మన్గా ఆయన వ్యవహరిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిన సొంత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం, తమ ఆర్థిక లావాదేవీలు బలపడడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీలో పెద్దల్ని, అధ్యక్షులు నియమించిన గౌరవ జిల్లా పర్యవేక్షకుణ్ణి నోటుకొచ్చినట్టు మాట్లాడడం, సామాజిక మాధ్యమాల్లో కథనాలు వినిపించడం, అదేవిధంగా కొంత ప్రమోషన్ పేరిట వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకునే పేరిట టీవీ ఛానల్లో వేయించడం, వీటిలన్నిటి గురించి, ఈ చర్యల గురించి ఖండిస్తూ ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. చూసినట్లయితే పోనీలే వాళ్ళ పార్టీ వాళ్ళు వేసుకుంటారని వదిలేస్తే రోజు రోజుకి ఇది పెచ్చుమేరిపోతుంది. ఎవరు ఎవరిని తిట్టినా, ఎవరు ఎవరు కొట్టినా ఆ పెద్ద ఆయన అజయ్ అన్న మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీ అనే ప్లాట్ఫామ్ మీద నాయకులుగా విలువిచ్చిన మన జనసేన
పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. మీరు జనసేన పార్టీ కోసం పనిచేస్తున్నారా, లేకపోతే వైసీపీ తొత్తులాగా, వైసీపీ పేటీఎం బ్యాచ్ లాగా పనిచేస్తున్నారా అని అడుగుతున్నాను. గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి, వెంకటగిరి కాన్స్టిట్యున్సీ పీఓసీగా పనిచేసినటువంటి వ్యక్తి దాన్ని ప్రచారం చేశాడు. ఆల్రెడీ అతన్ని పార్టీని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా ప్రకారంగా చెప్తున్నాను, సోషల్ మీడియా ప్రకారంగా ప్రతి పోస్టు కూడా ఏదైతే ఒక మంచి కార్యక్రమం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫు నుంచి జరుగుతుందో ఆ టైంలోనే, ఆ ముందు రోజు లేకపోతే అదే టైంలోనూ ఏదో ఒక అసాంఘికమైనటువంటి ఒకటి క్రియేట్ చేయడం, దాన్ని మీడియా పరంగా ప్రచారం చేయడం చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా గూడూరులో జరిగినటువంటి గొడవ సోషల్ మీడియా ప్రకారంగా, దీని గూడూరులో జరిగినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక గొడవను కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. వాళ్ళిద్దరి మధ్య ఉండే కొన్ని ట్రాన్సాక్షన్స్ వల్ల జరిగినటువంటి వాళ్ళిద్దరి మధ్య గొడవని దాన్ని మా జిల్లా నాయకుడికి ఆపాదించి ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.